బీసీ సంఖ్యను తక్కువ చేసి చూపించడము, ఎస్సీలను తక్కువ చేసి చూపించడము, ఓసీలను పెంచి చూపించడం అంటే వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం కల్పించిందో ఆ ఈడబ్ల్యూఎస్లో వాళ్లకు సమాన హక్కులు రావడానికి, వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళు జాగ్రత్తగా ఉండడానికి, ఈ దేశంలో ఎక్కువగా పిల్లలకు అనేది ఎస్సీ బీసీలు ఉంటారు. బీసీల సంఖ్యనేమో తగ్గించినట్టు చూపించిండు రేవంత్ రెడ్డి గారు. అంటే ఆయన ఏమనుకుంటున్నాడు, మేము కులాలుగా విడగొట్టినాం, ఆ రోజు ఉన్నటువంటి మా నెహ్రూ కాంగ్రెస్ పార్టీ ఇవాళ గట్టనే విడిపోయి ఉన్నారు వీళ్ళు, ఒకటి కారు అనే నమ్మకంతో వీళ్ళకి ఇంకా కూడా చైతన్యం లేదనే ఒక అహంకారంతో రేవంత్ రెడ్డి గారు నిన్న నిండు అసెంబ్లీలో ఈ రిపోర్టు పెట్టడం అనేది మా అందరికీ కూడా అవమానం అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా ఈ సమాజానికి తెలియజేయదలుచుకున్నా. నిన్న బీసీలందరూ కూడా ఈ సమగ్ర కుటుంబ సర్వేను చించిపారేసినటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, ఇది ప్రజాస్వామ్యానికి అవమానం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉంటే అప్పుడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ రాజ్యాంగాన్ని అవమానపరుస్తూనే ఉంటున్నది. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని స్వయంగా అవమానపరిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏమైనా నువ్వు ఒక ఏదైనా తనకు చట్టబద్ధత కల్పించిన అసలు నువ్వు రిపోర్ట్ పెట్టి వట్టి కులాలను చూపించి అసెంబ్లీలో ఒక చర్చ పెట్టి వెళ్ళిపోయినావు. అంటే ఇంత అవమానమా? అసలు దీనికి ఒక శాంటిటీ ఉందా? 2014లో కుల సమగ్ర కుటుంబ సర్వేను వెబ్సైట్లో ఉన్నదాన్ని తీసేసిండ్రు. ఇవాళ అసెంబ్లీలో వివిధ పార్టీల వాళ్ళు మాట్లాడినటువంటి సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టును తీసేసిండ్రు. అంటే ఈ దొంగ రిపోర్టు బయట పడ్డదని ఆ అసలు రిపోర్టును తీసేసినటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ. అందుకే రాహుల్ గాంధీ గారు, నువ్వు ఎన్ని రాజ్యాంగం బుక్కులు పట్టుకొని తిరిగినా మీ కాంగ్రెస్ పార్టీని నమ్మది సమాజం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.